హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక పౌర్ణమి సందర్భముగా అందరూ తప్పకుండా వినవలసిన కథ కార్తీక పౌర్ణమి కథ. ఈ కథను విన్నారంటే సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ కథను వినే ముందు తప్పకుండా అందరూ ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మీతో పాటు నేను కూడా శివయ్యని ప్రార్థిస్తాను. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు కార్తీక పౌర్ణమి రోజు. పైగా కృతికా నక్షత్రంలో కలిసి వచ్చిన దివ్యమైన రోజు. ఈ రోజున ఎవరైతే కేదారేశ్వర వ్రతకథను భక్తి శ్రద్ధలతో వింటారో వారి యొక్క జన్మ జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వరుని రూపంలో శివుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము కథను ఈరోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటుంది. అన్నానికి వస్త్రానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ కథను వింటున్నారో వారి అదృష్టాన్ని వర్ణించటం ఎవరి తరం కాదు. మరి సిరి సంపదలను కలిగించే కేదారేశ్వర వ్రతకథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉండేవారు. వారి కుటుంబం జరుగుబాటు చాలా దుర్భరంగా ఉండటం వల్ల పెద్దవాళ్ళైన ఇద్దరు కుమార్తెలు అడవికి పోయి కట్టెలు ఎరుచుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి కుటుంబ పోషణ కొనసాగిస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తుండగా ఒకనాడు వాళ్ళు పుల్లలు ఇరగ్గొట్టుకుంటూ ఉన్నప్పుడు గ్రామానికి వస్తుండగా పొలిమేరులోని ఒక ఇంట్లో ఏదో పూజ చేయటం చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడికి వెళ్ళారు. అక్కడ జరిగే పూజాక్రమం చూసి ముచ్చటపడి ఆ అమ్మాయిలిద్దరూ ఆ పూజ గురించి చేసే విధానాన్ని గురించి ఇంటి యజమానిని అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రసాదం తీసుకుని ఇంటికి వెళుతున్న వాళ్లకు ఆ పూజ తాము కూడా చేసుకోవాలన్న ఆశ అయితే కలిగింది. ఒక చెట్టు మొదట తమ గంపలు దింపి అక్కడ శుభ్రం చేసి మర్రి ఆకులు, పళ్ళు, ఓడలు, పత్రి పోగు చేసుకుని వచ్చి నువ్వే మా దేవుడి అనుకొని అక్కడ ఒక రాతిని ఆ చెట్టు మొదట్లో పెట్టి పూజ చేసి, స్వామి ఇవే తమ్ము తమలపాకులు, ఆకులు ఒక్కలు అనుకోమని మర్రి ఆకులు పండ్లు పెట్టారు. ఇవే బూరెలు అనుకో అని మర్రి పండ్లను నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరాలు అనుకోమని మర్రి ఓడలు స్వామి ముందు పెట్టి భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చేశారు. అక్క చెల్లెళ్ళు ఇంటికి బయలుదేరుతూ వాళ్ళు తమ తమ గంపలను నెత్తిన ఎత్తుకోబోగా వాటిలో ఉన్న పుల్లలన్నీ బంగారు పుల్లలుగా మారిపోయాయట.
వారు ఆనందంతో ఇంటికి వెళ్ళి తమ తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి ఆ పుల్లలు అమ్ముకొని శ్రీమంతులయ్యారు. సిరి సంపదలు పెరిగిన ఆ సుందరాంగులను తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుండి ఒక మహారాజు వచ్చి చిన్నామెను వివాహం చేసుకున్నారు. వారి వారి రాజ్యాలకు వెళుతూ శ్రద్ధాభక్తులతో ప్రతి ఏటా కార్తీక మాసంలో ఈ నోమును నోచుకోవాలని చెప్పారు. ఆ ప్రకారం చేస్తూ కాలం గడుపుతున్నారు. కుమారుడు పెరిగి పెద్దయ్యాడు. ఇక తల్లి కార్తీక నోమును భారీగా చేయాలని సంకల్పించుకుంటుంది. ఇక పాత తోరాలను తీసి పెరట్లో కాకరపాదు మీద వేశారు. వాటి స్థానంలో బంగారపు తోరణాలు చేయించారు. నవగాయ పిండి వంటలతో గారెలు, బూరెలు, క్షీరాన్నంతో భోజనాలు పెట్టారు. ఇక గ్రామస్తులంతా తల్లిని కొడుకును ఎంతగానో ప్రశంసించారు. తోరం ఎప్పుడైతే కాకరపాడు మీద విసిరేశారో అప్పటి నుండి కేదారేశ్వరుని కరుణ మందగించింది. ఏడాదికి ఏడాదికి వారి సిరి సంపద తొలగి పేదరికం దాపురించింది. తినటానికి తిండి లేని దుస్థితి కలిగింది. ఏ పని చేయాలన్నా జరగకపోగా కష్టాలు ఎదురయ్యాయి. ఇక గత్యంతరం లేక తల్లి తన కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పున గల పెద్ద అక్క దగ్గరకు పంపించింది. మన కష్టసుఖాలు చెప్పి ఏమైనా సహాయాన్ని అడగమన్నది. అతను అక్కగారి ఇంటికి చేరుకొని నౌకర్లలో పలి నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వకపోతే అక్కడే ఉండగా తల ఆరబోసుకోవటానికి మేడ మీదకు వచ్చిన అక్కగారు తమ్ముడిని చూసి లోపలికి తీసుకువెళ్ళింది. అక్కగారికి ఇంటి పరిస్థితులన్నీ చెప్పాడు. ఒక గుమ్మిడికాయను పిలిపించి అందులో వరాహాలు పోసి తమ్ముడికి ఇచ్చి తిన్నాక వెళ్ళి దానిని అమ్మకు ఇవ్వవలసిందిగా చెప్పి పంపించింది. అలా తిరిగి వస్తూ అక్కగారు ఇచ్చిన సద్ది తినాలని ఆ గుమ్మిడికాయను నేల మీద పెట్టి సద్ది తింటున్నాడు. అంతలో ఒక పెద్ద గద్ద వచ్చి దానిని తన్నుకుపోయింది. చేసేదేమీ లేక ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళలేక పడమర ఉన్న చిన్న అక్కగారి ఇంటికి వద్దకు వెళ్ళాడు. నౌకరు వల్ల అతని రాకను విని ఆమె బయటకు వచ్చి వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకువెళ్ళింది. కష్టసుఖాలు అడిగి తెలుసుకుంది. అన్నీ తెలుసుకున్న ఆ అక్క ఒక చెప్పుల జతలో వరహాలు పెట్టి కుట్టించి దానిని ఎక్కడ విడవక తిన్నగా ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపించింది. ఆ అక్క ఏమీ ఇవ్వలేదు, ఈ అక్క ఏమీ ఇవ్వలేదు అని బాధపడుతూ ఇంటికి బయలుదేరాడు. ఎండ తీవ్రతకు దాహం వేసి ముఖం కడుక్కోవటానికి కాసన్ని మంచినీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాడు. అక్కగారు ఆ చెప్పుల జతను ఎక్కడా విడవవద్దని చెప్పటం వల్ల చెప్పులతోనే చెరువులోకి దిగాడు. కానీ ఆ బురదలో కూరుకుపోయి ఎంత వెతికినా చెప్పులు దొరకలేదు. ఈ సంగతి అంతా చెప్పి పెద్ద అక్కగారిని సాయం అడగాలని తిరిగి ఆమె వద్దకు వెళ్ళాడు. అది కార్తీక మాసం. ఆమె అదే సమయంలో కార్తీక నోము నోచుకుంటూ ఉంది. తమ్ముడు చెప్పిందంతా విని ఆడంబరంగా నోము నోయటం వల్లే తన పుట్టింటికి దారిద్ర్యం తాండవిస్తుందని గ్రహించి ఇక అక్కడే తమ్ముడు చేత ఆ నోము నోయించి ఆడంబరం కాదు నాయనా ముఖ్యమని చెప్పి ఇంటికి వెళ్ళి కేదార నోము నోయండి అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. అతను ఇంటికి తిరిగి వస్తుండగా గుమ్మిడికాయ పండు తాను ఇంతకు ముందు విడిచిన చోట కనిపించింది. అలానే చెరువు ఎండి చెప్పులు పైకి వచ్చాయి. వాటిని తీసుకుని ఇంటికి వచ్చి విషయాలన్నీ వివరించి కేదార నోమును భక్తి శ్రద్ధలతో జరిపించాడు. ఆ చెప్పుల జతలో ఉన్న బంగారు నాణేలు చూశాడు. అలానే గుమ్మిడికాయలో ఉన్న నాణ్యాలను కూడా చూశాడు. అలా వారు క్రమక్రమంగా సిరులు పుంజుకొని తిరిగి పూర్వ వైభవంతో జీవించారు. ఇదంతా కేదారేశ్వర నోము ఫలితం. ఈ కేదారేశ్వర నోమును ఆడంబరంగా చేయకూడదు. ఈ నోములో పాత తోరణాలను కొత్త వాటితో పాటు స్వామి సన్నిధాన పెట్టాలి. ఈ నోమును ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరుణ్ణి ఫలాలను పుష్పాలతో పవిత్రలతో పూజించుకోవాలి. స్వామికి బూరెలు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ బూరెలను నోము నోచుకున్న కుటుంబీకులకు మాత్రమే తినాలి. ఆ తరువాత పున్నమి చంద్రుణ్ణి చూసి ఆహారం తీసుకోవాలి. తోరాలు చేతికి కట్టుకొని కాసేపు ఉంచుకొని తీసి వాటిని మరుసటి సంవత్సరానికి భద్రపరుచుకోవాలి. కేదార నోమును కథను ఈ కార్తీక పౌర్ణమి రోజు వినటం మన అదృష్టంగా భావించాలి. ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు వేల సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేసిన తరువాత శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడట. శివుని కొడుకు ద్వారానే తనను చంపగలనని తారకాసురుడు వరం కోరాడు. శివుని భార్య సతీ సంతానం లేకుండా మరణించిందని, శివుడు మళ్ళీ వివాహం చేసుకునే ఆలోచన లేదని అతనికి తెలుసు. శివుడు అతనికి వరం ప్రసాదించాడు. అందువలన తారకాసురుడు అజేయుడయ్యాడు. తన సోదరుల సహాయంతో తారకాసురుడు దేవతలపై పదే పదే దాడి చేశాడు. త్వరలోనే ఇంద్రుడితో సహా దేవతలందరూ ఓడిపోయారు. తారకాసురుడు మరియు అతని సోదరులు స్వర్గానికి జయించారు. తారకాసురుడు వివాహం చేసుకున్నాడు మరియు తారరా తారకాక్ష కమలాక్ష మరియు విద్యున్మాలి అనే ముగ్గురు పరాక్రమ కుమారులను కలిగి ఉన్నాడు. తారకాసురుడి వరం గురించి దేవతలకు తెలుసు. కానీ సతి ఆత్మాహుతి తర్వాత శివుడు మళ్ళీ వివాహం చేసుకోబోడని కూడా వారికి తెలుసు. మహిమంతుడు మరియు మేన కుమార్తె అయిన శివునికి మరియు పార్వతికి మధ్య వివాహం చేయాలని వారు నిర్ణయించుకున్నారు. పార్వతి చేసిన అనేక వ్యర్థ ప్రయత్నాలు మరియు తీవ్రమైన తపస్సు తర్వాత శివుడు మరియు పార్వతి చివరకు వివాహం చేసుకున్నారు. త్వరలోనే వారికి కార్తికేయ అనే కుమారుడు జన్మించాడు. కార్తికేయుడు జన్మించినప్పటి నుండి దేవతలు తారకాసురుడు మరియు అతని అసుర సైన్యంపై దాడి చేశారు. యుద్ధం ప్రారంభమైంది. కార్తికేయుని చేతిలో తారకాసురుడు మరణించాడు. త్రిపురాసురులు అంటే మూడు పట్టణాలలో నివసించే రాక్షసులు తారక్ష రాక్షసులు కమలాక్షుడు, విద్యుమాలుడు. వీరు బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో అజేయులు అయ్యారు. వీరిని సంహరించటానికి శివుడు త్రిపురాంతకుడు రూపంలో ప్రత్యక్షమై పాశుపతాంత్రం అనే దివ్యాస్త్రంతో వారిని నాశనం చేశాడు. ఈ మహా సంఘటన కార్తీక పౌర్ణమి రోజున జరిగింది. ఆ రోజే శివుడు త్రిపుర దహనానికి గుర్తుగా దీపాలు వెలిగించమని దేవతలకు ఆజ్ఞాపించాడట. అందుకే ఆ రోజున ప్రతి ఇంట దీపాలు వెలిగిస్తారు. అందుకే దీన్ని దీపోత్సవం అని కూడా అంటారు. మరో విశేషం, ఈ రోజున శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారం తీసుకున్న రోజు అని కూడా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ రోజున శివుని, విష్ణువును పూజించటం మహాపుణ్యకరం. కార్తీక పౌర్ణమి ఆచారాలు: సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించి నదుల్లో తేల్చడం, శివాలయం దర్శనం చేసి రుద్రాభిషేకం చేయడం, తులసి చెట్టుకు దీపం వెలిగించడం, వ్రతం చేసిన తరువాత దానం చేయడం. ఫలితం: కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించినంత వారికి పాపాలు నశించి ఆయురారోగ్యాలు కలుగుతాయని, పుణ్యఫలాలు అనేక రెట్లు లభిస్తాయని శాస్త్రాలు వచిస్తున్నాయి. విన్నారు కదండి, కార్తీక పౌర్ణమి సందర్భముగా ఈ రోజున కార్తీక పౌర్ణమి కథ గురించి కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఎవరైతే ఈ కార్తీక పౌర్ణమి కథ భక్తి శ్రద్ధలతో వింటారో అలాంటి వారి ఇంట సిరి సంపదలకు లోటు ఉండదు. శివయ్య ఆశీర్వాదాలు దక్కుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలాగే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.